చెప్తాను, అప్పుడు అర్థమవుతుంది. ఒక అన్నయ్య అహ్మదాబాద్లో ఉండేవారు. ఆయన చాలా సంవత్సరాల తర్వాత జ్ఞానానికి వచ్చాడు. ఆయనకు డబ్బే ప్రపంచమని బ్రతికేవాడు. వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన పెట్టిన అన్ని భూములకి వారసుదాడు. ఆయన దగ్గర ఎంత ఉందో కోట్లు ఆయనకు కూడా లెక్క తెలీదు. అంత పెద్ద భూ జమీనానికి జమీందారీ యొక్క కుటుంబం ఆయన. ఆయనకు చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళది పరిచయాలు ఉన్నాయి. ఆయన ఎలా భావించేవాడంటే డబ్బే భగవంతుడు అని భావించేవాడు. డబ్బులు తప్ప ప్రపంచంలో ఇంకేమీ తెలీదు. ఎవరన్నా పేదరికతనంలో ఉన్న వాళ్ళతో మాట్లాడితే అతన్ని గౌరవం తగ్గిపోతుందని మాట్లాడేవాడు కాడు. అంత అహంకారంతో జీవించేవాడు. చెప్తారు కదా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సమయమే ఒక్కొక్కసారి గుణపాఠాన్ని చెప్తుంది. టైమే టీచర్. ఎవరు కూడా ప్రపంచంలో ఎప్పుడు పర్మనెంట్గా ఒకే రకంగా ఉండలేరు. ఆయనకి ఒకే ఒక కుమారుడు ఉండేవాడు, కొడుకు. ఒక్కసారి 20 ఏళ్ల కొడుకు ఉన్నట్టున్నట్టే స్పృహ తప్పిపోయాడు, మూర్ఛపోయాడు. ఇదేంటిది, ఏమైంది బాలుడికి అని చెప్పి టెస్టింగ్ తీసుకెళ్తే అక్కడ రిపోర్ట్లో తేలింది బ్లడ్ క్యాన్సర్ ఉంది అని. అప్పుడు అతనికి అప్పుడు అహంకారం తగ్గలేదు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నేను ఎక్కడ కావాలో వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటాను, కోటి రూపాయలు కానీ 2 కోట్లు కానీ అనేటువంటి ఒక అభిమానం ఉండేది. సరే, పెద్ద ఇండియాలో ఉండే పెద్ద క్యాన్సర్ స్పెషలిస్ట్ని కలిశాడు. ఆయనకు రిపోర్ట్ చూపిస్తే నా చేయి దాటిపోయింది, నేనేం చేయలేను, మీరు ఈ కేసు నా దగ్గర కుదరదని చెప్పేశాడు. అయినా కూడా ఇంకా లోపల అభిమానం ఏమి అంటే, నా దగ్గర పెద్ద పెద్ద వాళ్ళ పరిచయాలు ఉన్నాయి, నా దగ్గర ధనబలం ఉన్నాయి, నా దగ్గర అన్ని రకాల ఒక పొజిషన్ పవర్ ఉండదు, నేను ఏం కావాలో చేసుకుంటానులే అనుకుని వరల్డ్ ఫేమస్ క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి అమెరికాకి తీసుకెళ్ళాడు. అక్కడ కూడా డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని కలిసినప్పుడు డాక్టర్ చెప్పాడు, I am sorry అని. అలా చెప్పగానే అతని జీవితంలో ఫస్ట్ టైం మోకాళ్ళను కింద పెట్టి డాక్టర్కి దండం పెట్టి, సార్ నాకు ఉండేది ఒక్కడే ఒక కొడుకు, నా దగ్గర ఉండే ఆస్తిలో మీకు ఎంత కావాలో ఇచ్చేస్తా, నా కొడుకును రక్షించండి అన్నాడు. అప్పుడు డాక్టర్ ఏమన్నాడు, నేను వైద్యం చేయగలుగుతాను కానీ ఆరోగ్యాన్ని నేను ఇవ్వలేను. నా దగ్గర ట్రీట్మెంట్ ఉంది కానీ దీనికి పరిష్కారానికి ఆరోగ్యం మీ కొడుకుకి నేను చేసే అంత శక్తి నా దగ్గర లేదు. ఇది మీ జీవితంలో చమత్కారం కావాలంటే మీ పుణ్యమే మిమ్మల్ని కాపాడుతుంది, పైవాడి కృపే మిమ్మల్ని కాపాడుతుంది అన్నాడు. అప్పుడు అతని జీవితంలో అర్థమయ్యింది, జీవితంలో నేను అన్నీ సంపాదించాను కానీ పుణ్యం సంపాదించలేదు. నా ప్రపంచంలో నేను అన్నిటినీ అనుభవించాను కానీ పుణ్యాన్ని ఎలా సంపాదించాలా అనేది నేర్చుకోలేదు. అలా అతను ఎంత ప్రయత్నం చేసినా కూడా అతని కొడుకుని రక్షించుకోలేకపోయాడు. ఆఖరికి అతని జీవితంలో ఒక ప్రశ్న అనేది ఉండిపోయింది, నేను ఇన్ని సంపాదించినా ఏం ప్రయోజనమో, నేను నా జీవితంలో పుణ్యం సంపాదించకపోతే నా బ్రతుకెందుకు, పుణ్యం ఎక్కడ సంపాదించాలా, ఎలా సంపాదించాలా అని ఎతుకుతూ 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 బాబా సెంటర్కి వెళ్ళాడు. బాబా సెంటర్కి వెళ్ళిన తర్వాత అతను ఒక 2-3 నెలలు బాబా జ్ఞానాన్ని మంచిగా అర్థం చేసుకున్న తర్వాత తెలిసింది, ప్రపంచంలో అన్నీ ఉన్నా కూడా మన దగ్గర పుణ్యం లేకపోతే అది మనకు ఆపద సమయంలో అదేమీ పనికి రాదు అని తెలుసుకున్నాడు. అప్పుడే అతను అందరికీ చెప్తూ వచ్చాడు, మీరు జీవితంలో అన్నీ సంపాదించి పుణ్యంగాన సంపాదించకపోతే నా అనుభవాన్ని నేను చెప్తున్నాను, నా దగ్గర అన్నీ ఉన్నా కూడా నేను ప్రశాంతంగా లేదు, ఎందుకంటే నేను పుణ్యాన్ని సంపాదించలేదు. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, జీవితంలో పుణ్యం ఉంటే అన్నీ మన దగ్గరకు వస్తుంది, కానీ అది లేకుండా నేను అన్నీ కావాలనుకుంటే అన్నీ ఉన్నా నాకు ఉపయోగపడదు అని నేను తెలుసుకున్నానని చెప్తాడనమాట. అంటే అతని జీవితంలో పుణ్యం ఇంపార్టెంట్ అని అర్థమైంది. అర్థమవుతుంది అందరికీ. ఇప్పుడు బాబా కూడా మనకి ఏం చెప్తాడు, పిల్లలు ఇప్పుడు ఈ ఆఖరి జన్మలో గవ్వల వెనక వెళ్ళొద్దు. ఈ ఆఖరి జన్మలో మీరు బయట ఏదేదో ఉందని ఆకర్షితం కావద్దు. ఇప్పుడు మీరు చేసుకోవలసిండేది పుణ్యము. మీరు చూసుంటారు కొంతమంది జీవితంలో అన్నీ ఉన్నా కూడా ఏమీ పనికి రాకపోతుంది. వారి దగ్గర అన్ని రకాల డబ్బులున్నా, అన్ని రకాల పొజిషన్ ఉన్నా వాళ్ళు ఏమీ చేసుకోలేకపోతారు. కానీ కొంతమంది జీవితంలో వాళ్ళ దగ్గర ఏమీ ఉండదు, కానీ వాళ్ళ దగ్గర మంచి ఒక సంస్కారం ఉంటుంది, పుణ్యం ఉంటుంది. వారి జీవితంలో ఆ ఒక్క ఇబ్బంది పడుతుండే సమయంలో చమత్కారం అయిపోతుంది. ఆ చమత్కారం ఎలా అవుతుంది అంటే వాళ్ళ ఆత్మలో పుణ్యఖాతా డిపాజిట్ అయి ఉంటుంది. అందుకనే చమత్కారం అవుతుంది. పుణ్యం ఎక్కడ ఉపయోగపడుతుందంటే ప్రపంచంలో ఉండే అన్ని పవర్స్ ఫెయిల్ అవుతుంది, అక్కడ మన జీవితంలో ఏదన్నా ఒక మ్యాజిక్ అయిందంటే అది పుణ్యమే చేస్తుంది. అందుకనే చెప్తారు కదా, పుణ్యో రక్షిత రక్షిత. నువ్వు పుణ్యం చేస్తూ పో, ఆ పుణ్యమే నిన్ను రక్షిస్తుంది. ఏం చేస్తూ పోవాలి? పుణ్యం.